సంక్రాంతి పండుగ అయితే రానే వచ్చేస్తుంది. మరి సంక్రాంతికి అందరి ఇల్లులు కలకల ఆడిపోవాలి కదా. హరిదాసులు అలాగే కోడి పందాల బొమ్మలు కూడా ఉండాల్సిందే. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు పండక్కి వచ్చిన ప్రతి ఒక్కరూ మన ఇంట్లో ఇలాంటి చెక్క బొమ్మలు చూస్తే వాళ్ళ ఆనందానికి హద్దే ఉండదు. ఎందుకంటే ఇలాంటి బొమ్మలు మనకి ఎక్కడ దొరకవు కూడా. వీళ్ళు 18 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్ లో ఉండి అందరికి చెక్క బొమ్మలు అందజేస్తున్నారండి. ఎందుకంటే చెక్క బొమ్మలు మనకి ఈ రోజుల్లో బయట ఎక్కడ దొరకట్లేవు కూడా.
మీరు చూస్తున్నట్టయితే ప్రతి ఒక్క చెక్క బొమ్మ కూడా మనం రియల్ గా చూస్తున్నామా మనిషిని అన్నట్టే వస్తుందండి ఫీలింగ్ మాత్రం. అలాగే ఇప్పుడు ఎలాగో పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి పెళ్లిళ్ళకి కావాల్సిన బొమ్మలు కూడా వీళ్ళ దగ్గర మీరు ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు అండి. ప్రతి ఒక్కటి కూడా జస్ట్ 500 నుండే స్టార్టింగ్. ఈ హ్యాండ్ బ్యాగ్ మేము గోవాకి వెళ్ళినప్పుడు అడిగితే 1500 అన్నారు, కానీ వీళ్ళు 500 కే ఇచ్చేస్తున్నారు.
ఇంకా పిల్లలకి కూడా ఇలాంటి బొమ్మలు ఇవ్వడం వల్ల మన కల్చర్ ని ఇంకా ముందుకు తీసుకెళ్లిన వాళ్ళం అవుతాము.
మీరు వీడియో కాల్ చేసి మరి వీళ్ళ దగ్గర ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు అండి. ఇలా దేవుడి విగ్రహాలు కూడా మీ ఇంట్లో మీ షాప్ లో పెట్టుకుంటే చాలా పాజిటివ్నెస్ ఉంటుందండి. అండ్ వీళ్ళ దగ్గర డోర్ హ్యాంగింగ్స్ కూడా ఉంటాయండి. మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కానీ ఇలాంటివి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
నాగోల్లో వీళ్ళ స్టోర్ అయితే ఉందండి. మీరు స్టోర్ కి వెళ్ళకపోతే ఆన్లైన్ లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వీళ్ళ ఇన్స్టా ఐడి వచ్చేసి వింటేజ్ యాంటిక్ LY.